హలో నమస్తే, journalist Y N R. Y S Jaganmohan Reddy Y S R Congress party అధినేత, ఇటీవల టీడీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఒక పొలిటికల్ స్ట్రోక్ నుంచి కోలుకోవడానికి చాలా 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 ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో తిరుమల ప్రసాదంలో జంతువుల కొవ్వుతో కూడిన నెయ్యిని వాడారంటూ చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆరోపణ జగన్మోహన్ రెడ్డి గారిని డిఫెన్స్లో పడేసింది. అప్పుడు ప్రభుత్వం తప్పు చేసింది లాంటి ఒక బలమైన ప్రచారాన్ని ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ మీడియా బలంగా చేయగలిగాయి. సో రాను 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 ఏం జరిగింది అనే దానికి సంబంధించి రకరకాల సమాచారం వస్తూ ఉన్న నేపథ్యంలో, రకరకాలుగా వస్తున్న సమాచారం కారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంత రిలీఫ్ వస్తున్న నేపథ్యంలో వైసీపీ ఇప్పటివరకు జరిగిన డ్యామేజ్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటివరకు మనల్ని డ్యామేజ్ చేస్తూ టీడీపీ చేస్తున్న ప్రచారాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఎదుర్కోకపోతే, వాస్తవాలేంటో ప్రజలకు చెప్పకపోతే, ఏం జరిగిందో ప్రజల్ని ఎడ్యుకేట్ చేయకపోతే, ఈ తరహా ప్రచారం ఇలాగే జరుగుతూ పోతే రాజకీయంగా నష్టం జరుగుతుంది. శ్రీవారి విషయంలో తాము తెలిసి కానీ తెలియక కానీ ఏ రకమైన తప్పులు చేయలేదు అంటూ మాటల రూపంలో ఇప్పటివరకు చెప్తూ వస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు దానికి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ చూపిస్తోంది, ఎవిడెన్స్ చెప్తోంది. సో నేరుగా అఖిలాండం దగ్గర ఇప్పటివరకు ఎప్పుడు ఎప్పుడు జరగనిది, అఖిలాండం దగ్గర టీటీడీ చైర్మన్గా పనిచేసిన కరుణాకర్ రెడ్డి గారు తడి బట్టలతో వెళ్ళి అక్కడ అగ్నిసాక్షిగా నేనేమైనా తప్పు చేసి ఉంటే నేను సర్వనాశనం అయిపోవాలి స్వామి అంటూ ప్రమాణం చేయటం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఒక స్థైర్యాన్ని తీసుకొచ్చింది. సో ఇప్పుడు ఇప్పటికీ ఇంకా ప్రభుత్వం వైపు నుంచి నా కల్తీ నెయ్యి సప్లై చేసింది వైసీపీ సర్కారు అంటూ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో దాన్ని కౌంటర్ చేయడం కోసం ఇమీడియట్గా మొదటి రోజే నేరుగా మిగతా నాయకులు కాకుండా జగన్మోహన్ రెడ్డి గారే బయటకు వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడారు. తాజాగా మళ్ళీ ఆయన అదే తరహా నిర్ణయాన్ని తీసుకున్నారు. ఒక కార్యాచరణ మొదలుపెట్టారు. లడ్డు వివాదం నేపథ్యంలో తనపై జరిగిన, తమ పార్టీపై జరిగిన దుష్ప్రచారాన్ని ఎదుర్కోవడానికి సంబంధించిన యాక్షన్ ప్లాన్ని జగన్మోహన్ రెడ్డి రెడీ చేశారు. ఏంటి ఆ యాక్షన్ ప్లాన్ అంటే, ఆయన నేరుగా తిరుమల వెళ్ళబోతున్నారు. పార్టీకి సంబంధించిన నాయకులతో కలిసి తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళబోతున్నట్లుగా ప్రకటించారు. నడు కాలినడకన ఆయన తిరుమలకు వెళ్తారు అంటూ ఆ పార్టీకి సంబంధించిన వర్గాల నుంచి సమాచారం అందుతోంది. ఇరవై ఎనిమిదిన తిరుమలకు వెళ్తారు. తిరుమల వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. అదే రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆయా ప్రాంతాల్లో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయాల్లో పార్టీకి సంబంధించిన నారి నాయకులు, కార్యకర్తలు కూడా పూజలు నిర్వహించాలి అంటూ పార్టీ పిలుపునిచ్చింది. సో ఒకవైపు తెలుగుదేశం పార్టీ దీనిపై రాజకీయం చేస్తుంది అంటూ ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అదే తరహాలో ఈ రాష్ట్ర వ్యాప్త కార్యక్రమాలు, పిలుపునివ్వడాలు ఇవన్నీ ఏంటి అనే ప్రశ్నకు ఆ పార్టీ చెప్తున్న సమాధానం ఏంటి అంటే, మేము అపచారం చేయలేదు, మేము అశుద్ధ అనేది కూడా లడ్డూలో కలపలేదు, కాబట్టి మా పైన ఇటువంటి దుష్ప్రచారం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, కాబట్టి అటువంటి దుష్ప్రచారం చేసి శ్రీవారి పైన ఒక అపవాదుని ఆయన తీసుకొచ్చారు, కాబట్టి ఆ అపవాదుని పోగొట్టడం కోసం, ప్రజలకందరికీ వాస్తవాలు తెలియజేయడం కోసం నేరుగా స్వామివారిని మొక్కి అక్కడ స్వామివారికి ఏం జరిగిందో చెప్పే ప్రయత్నం చేయటమే ఈ పర్యటన యొక్క ఉద్దేశం అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. సో వైసీపీ ఈ అంశానికి సంబంధించి తీసుకున్న తొలి కార్యాచరణగా చెప్పొచ్చు దీన్ని. అంతేకాదు, వైసీపీ ఓడిపోయిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్న, రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం చేయడానికి సంబంధించి తీసుకున్న మొదటి ప్రోగ్రామ్గా దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పటివరకు రకరకాల సందర్భాల్లో ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఢిల్లీలో ధర్నా చేశారు, ఇంకేదో చేశారు, ఇంకేదో చేశారు, మాట్లాడుతున్నారు, ప్రెస్ కాన్ఫరెన్స్లు, అడ్రస్లు, పరామర్శలు ఇవన్నీ నడుస్తున్నాయి. కానీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్యకర్తలందరికీ ఒక పిలుపునిచ్చి ఒక కార్యాచరణ ఇచ్చిన మొదటి కార్యక్రమంగా దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఈ అంశానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ దీన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ కార్యక్రమాన్ని రాజకీయంగా ఎదుర్కోవడానికి సంబంధించి దీనికి కౌంటర్ యాక్షన్ ప్లాన్ కూడా టీడీపీ రెడీ చేస్తున్నది. ఏంటి టీడీపీ రెడీ చేస్తున్న కౌంటర్ యాక్షన్ ప్లాన్? కొద్దిసేపటి క్రితం ఆర్థిక శాఖ మంత్రి, టీడీపీ సీనియర్ నేత పయ్యావుల కేశవ్ గారు మాట్లాడారు. ఆయన చెప్తున్న దాని ప్రకారం గతంలో ముఖ్యమంత్రిగా ఉండి డిక్లరేషన్ ఇవ్వకుండా ఆయన తిరుమల దర్శనానికి వెళ్ళారు. కాబట్టి ఇప్పుడైనా ఆయన దర్శనానికి వెళ్తున్న సందర్భంలో నేను క్రిస్టియన్ని అయినప్పటికీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తున్నాను అంటూ సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చిన తర్వాతే లోపలికి వెళ్ళాలి అంటూ పయ్యావుల కేశవ్ చెప్తున్నారు. సో ఈ సెల్ఫ్ డిక్లరేషన్కి సంబంధించిన అంశంలో గతంలో వైసీపీ ఏం చేసింది? ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తికి డిక్లరేషన్స్ అవసరం ఏముంటుంది? ఆయన రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నారు. సో అక్కడ ప్రోటోకాల్ ప్రకారం పట్టు వస్త్రాలు సమర్పిస్తారు, కాబట్టి ఆయన డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు అంటూ వైసీపీ నాయకులు మాట్లాడారు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాదు, రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నట్టుగా భావించాల్సిన అవసరం లేదు. ఈవెన్ ప్రతిపక్ష నేత కూడా కాదు, కేబినెట్ హోదా కూడా లేదు. కాబట్టి ఆయన ఇప్పుడు డిక్లరేషన్ ఇచ్చి వెళ్తారా, డిక్లరేషన్ ఇవ్వకుండా వెళ్తారా అనేది ఆసక్తి కలిగిస్తోంది. ఆయన పర్యటన తర్వాత ఆయన డిక్లరేషన్ కనుక లేకుండానే దర్శనం చేసుకుని ఉంటే అది మరొక రకమైన రాజకీయ వివాదంగా మారే పరిస్థితి కనపడుతోంది. Thank you.